ఈరోజు కంగ్టి గ్రామంలో పెద్దలు జీవన్రావు పాటిల్ మరియు గంగవ్వ బాగన్న జ్ఞాపకార్థం వేసవి కాలంలో బాటసారుల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. నిర్వాహకులందరినీ కూడా మనసారా అభినందిస్తున్నా. ఇక్కడ ఇది మార్కెట్ ప్లేస్ కాబట్టి చాలామంది ప్రయాణికులు ఇక్కడ నుంచి వచ్చి వెళ్తుంటారు. కాబట్టి వేసవిలో వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నీళ్లు అందుబాటులో ఉంచడం అనేది సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి దీనిని ఈ వేసవికాలం అంతా కొనసాగించి అందరికీ మంచి సర్వీస్ ఇవ్వాలని కోరుకుంటూ నిర్వాహకులను అభినందిస్తున్నాను.
ఈరోజు కంగ్టి గ్రామంలో చలివేంద్రం ఏర్పాటు చేయడము చాలా సంతోషించదగ్గ విషయము. ప్రతి వేసవిలో కూడా ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏది లేకున్నా, తిండి పెట్టకున్నా కూడా కనీసం నీళ్లు తాపితే ఆ ఆనందం వేరే ఉంటుందని ఆ ఉద్దేశంతో ఇక్కడ నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇటు కార్యక్రమం లోపల స్థానిక ఎస్ఐ గారు, ఎంపీడీఓ గారు, ఎంఈఓ గారు మరియు ఎంపీఓ గారు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఇంకా మనకు ఇంకా 2-3 స్థలాల లోపల కూడా ఏర్పాటు చేసుకుంటే మనకు ఈ వేసవిలో మంచి సదుపాయం కలుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా మంచి సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతూ నిర్వాహకులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.